కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. మన ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఈ ప్రాంతాల్లో విజువల్స్ డ్రోన్ ద్వారా మేము తీయడం జరిగింది. ఈ విజువల్స్ మీకోసం అందిస్తున్నాం ఎస్పెషల్గా. చూడండి, కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది, మొత్తం నీట మునిగింది. అసలు అక్కడ ఉన్న వారి పరిస్థితి వర్ణాతీతం. కరెంట్ లేదు, నీరు లేదు, తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం నీట మునిగిపోయింది. జనాల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. అసలు చిన్నపిల్లలతో, పసికందులతో, ముసలోళ్ళతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఆ కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి మాకైతే. త్వరగా రెస్క్యూ టీమ్స్ వచ్చి అందరినీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. చూడండి, అసలు డ్రోన్ విజువల్స్లో ఎక్కడ చూసినా నీరే, నీరు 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 తప్పితే ఏం కనిపించట్లేదు.